Welcome to Popcorn Media. నమస్తే అండి.
నమస్తే.
అధికార పక్షానికి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఊడిగం చేస్తుంది అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆ దాని గురించి ఇంకో సంఘటన కూడా బయటపడింది. అదేంటంటే విశాఖలో పోలీసు వాహనాల్లోనే పోలీసులే దగ్గరుండి పోలీసు వాహనాల్లో డబ్బు తరలిస్తున్నట్టయితే సమాచారం అందింది. అది ఎంతవరకు నిజమంటారు, ఎందుకని అంటారు?
అందులో నిజం ఎందుకుండదమ్మా? గత ఐదేళ్లుగా పోలీసులు ఎలా పనిచేస్తున్నారో మనకు తెలుసు, ఎవరి కోసం పనిచేస్తున్నారో తెలుసు. ప్రభుత్వ పరంగానే వాళ్ళు పనిచేస్తున్నారు. డీజీపీ ఎవరి మనిషి? డీజీపీని మార్చట్లేదు.
అవును.
సిఎస్ ఎవరి మనిషి? సిఎస్ని మార్చట్లేదు. వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కాకుండా జగన్మోహన్ రెడ్డి ఆపుతున్నాడని న్యూస్లు వచ్చాయి మనకి. సో ఇప్పుడు ఎన్నికలు ఇంకా దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు డబ్బు కూడా యథేచ్ఛగా తిరుగుతుంది. నోట్ల కట్టలన్నీ బయటకు వస్తాయి, ఎక్కడెక్కడ ఉన్నవి బయటకు వస్తాయి. ముఖ్యంగా మద్యం అనేది ఎందుకుంది వాళ్ళకి?
అవును.
మద్యపాన నిషేధం చేయరు కదా వాళ్ళు. సో ఆ మద్యం నుంచి వచ్చే డబ్బంతా కూడా ఇప్పుడు ఈ రకంగా ఖర్చు పెడతారు. ఇప్పుడు ఒక ఇద్దరు క్యాండిడేట్స్కి వాళ్ళు ఏమంటారు డబ్బు పంపించారట ఎక్కడ విశాఖపట్నానికి. పంపిస్తే వాళ్ళు వాళ్ళ తరఫున అంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఒక వస్త్ర వ్యాపారి, ఒక విద్యా సంస్థకి చెందిన ఆయన, వీళ్ళ ముగ్గురు జగన్మోహన్ రెడ్డి మనుషులట. ఇప్పుడు ఆ విద్యా సంస్థకి చెందిన ఆయన
అంటే ఇదంతా కూడా డబ్బు తరలించడం అనేది కూడా వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో జరుగుతుంది.
వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో అంటే ఇప్పుడు వాళ్ళకి పంపించారు, వాళ్ళు పోలీస్ వాహనాలు ఉపయోగించుకుని వాళ్ళు ఎక్కడికక్కడ పంపిణీ కార్యక్రమాలు మొదలు పెడుతున్నారు.
ఓకే.
ఈ విద్యా సంస్థకు చెందిన ఆయన ఒక పాస్టర్ అని మనం విన్నాము.
ఓకే.
అంటే క్రైస్తవ ఓట్లన్నీ కూడా వీళ్ళు గాలం వేయటం కోసం ఒక్కొక్క పాస్టర్కి ఐదేసి వేలు ఇస్తున్నారని మనకి సమాచారం వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఒక ఇరవై కోట్లు పంపించారట, ఒక విడత ఇరవై కోట్లు. అట్లా మరి ఎన్ని విడతలు పంపిస్తారో మనకు తెలియదు. ఇప్పుడు మరి అక్కడ వాళ్ళకి ఎంపీ సీటు వాళ్ళకి చాలా ప్రెస్టీజ్ కదా, అది ఎలాగైనా వాళ్ళ క్యాండిడేట్ నెగ్గించుకోవాలనే ఒక దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాడు.
అవును.
అయితే ఇద్దరికే పంపించాడు, ఇంకో ఇద్దరు క్యాండిడేట్స్ వాళ్ళ సొంత డబ్బులే వాళ్ళు పెట్టుకుంటున్నారట. వాళ్ళలో ఒకళ్ళేమో పది లక్షలు ఖర్చు పెట్టి యాభై లక్షలు అంటున్నారు, ఇంకోళ్ళు యాభై లక్షలు పెట్టి పది లక్షలు కూడా రాలేదని చెప్పుకుంటున్నారు. సో ఎక్కడికక్కడ ఇప్పుడు వీళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది కొంతమంది క్యాండిడేట్స్కి అక్కడ. Because ఇప్పుడు అంతా కూడా నెగిటివ్ కొడుతోంది వాళ్ళకి. ఇప్పుడు హవా ఎలా ఉందంటే ఈ మేనిఫెస్టో విడుదలయ్యాక వాళ్ళకి మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లా. ఇప్పుడు వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం చెప్తారు, కొత్తగా ఏం చెప్పాడు ఆయన? ఆ నవరత్నాల్లో కూడా ఏ రత్నము ఇప్పుడు పనికొచ్చేది లేదు, సానపట్టలేదు వాటికి.
అవును.
ఇప్పుడు సాన పట్టినప్పుడు ఆ వజ్రం మెరవదు కదా. సో ఆ పథకాలు కూడా అలాగే ఉన్నాయి. ఆ పథకాలు ఏ రకంగానూ మెరవట్లేదు. దాంతో వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి తెలియట్లేదు. పరిస్థితి అక్కడైతే చాలా ఘోరంగా ఉంది. ఇంకో పక్క చూసుకుంటే అసలు పోలీస్ వాహనాలు తనిఖీ చేయరా?
అవును.
మనం అడగాల్సిన ప్రశ్న అది. అంటే మీ వాళ్ళు అనేసరికి మీరు తనిఖీ చేయరు. అదే ప్రతిపక్షాలు అయితే వాళ్ళు ఏమీ చేయకపోయినా కూడా ముందే బురద జల్లేసి వాళ్ళు ఏదో చేసేసారని జైల్లో పెట్టేస్తారు, లేకపోతే అరెస్ట్ చేసేస్తారు, రకరకాలుగా మీరు నిందలు వేస్తారు.
అవును.
అసలు ఇంత డబ్బు మీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఒక ఒక మనిషి బ్యాంకులో ఒక మనిషి దగ్గర యాభై వేల కంటా విత్డ్రా చేసుకోలేరు. యాభై వేల లోపే ఒక రోజుకి ఇరవై వేలు కంటా మన దగ్గర క్యాష్ పెట్టుకోకూడదు. అటువంటిది ఇరవై కోట్లు ఇరవై కోట్లు అంటే మీకు గుర్తుందా, ఆ మధ్యన తాడేపల్లికి ఒక కంటైనర్ వెళ్ళింది, డబ్బు కంటైనర్ వెళ్ళిందని మనకి మనం మాట్లాడాం కూడా అది.
అవును. అవును.
సో ఈ డబ్బంతా ఇప్పుడు డంప్ చేసి పెట్టారనమాట తాడేపల్లి ప్యాలెస్లో. ఆ డబ్బంతా ఇప్పుడు కలుగుల్లోంచి ఎలకల్లాగా బయటకు వచ్చి చక్కగా అందరికీ పంపకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఓట్లు, ఇప్పుడు ఓటుకి నోటు అన్నారు కానీ ఇప్పుడు సుమారుగా ఇదివరకు పదిహేను వందలు రెండు వేలు ఉండే ఓటు ఈరోజు ఐదు నుంచి ఏడు వేలు వాళ్ళు ఇస్తున్నారట. సో ప్రజలు కూడా తెలివి మీరారు కాబట్టి డబ్బులు తీసేసుకుని వాళ్ళకి ఎవరికి నచ్చితే వాళ్ళకి వేయచ్చు.
అవును.
ఇంకో విషయం ఏంటంటే అసలు ఈ ఏమంటారు, ఏడు వేలు ఒక ఓటు కంటే అది చిన్న విషయమా?
అవును.
ఇంతమందికి ఇంత డబ్బు ఎలా ఇస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది మీకు? అంటే ఇంతకాలం దోచిందంతా దాచిపెట్టుకున్నారు. ఇంకొక ఇంకో విషయం ఏంటి తెలుసా మీకు, ఎమ్మెల్యేలని చాలామందిని ఇప్పుడు కొత్త వాళ్ళని తీసుకున్నారు. కొత్త వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో పూర్తిగా తెలియదు. పాత వాళ్ళు ఉంటారు కదా, పాత ఎమ్మెల్యేలని సెకండ్ దాంట్లో సెకండ్ లిస్ట్లో తీసుకున్నాడు.
అవును.
వాళ్ళని ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవడం కోసం వారం పది రోజులు టైం ఇచ్చి మీరు నలభై ఐదు కోట్లు రెడీ పెట్టండి అని చెప్పాడు. అంటే ఇరవై కోట్లు తను ఆల్రెడీ తీసుకున్నాడు, ఇంకో ముప్పై నలభై కోట్లు దగ్గర పెట్టమన్నాడు. అంటే ఒక ఎమ్మెల్యేకి అరవై కోట్లు యాభై కోట్లు అంటే జస్ట్ ఇమాజిన్.
అవును.
అంటే ఇప్పుడు వాళ్ళు ముప్పై కోట్లు ఎన్నికలకు ఖర్చు పెట్టాలి, ఇరవై కోట్లు ఆయనకి ఇచ్చేసేయాలి. అంటే ఎంత సంపాదించి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి ఈ ఒక్క టర్మ్కి?
అవును.
అట్లా ఇంతకాలంగా ఎంత దోచాడు అసలు.
అవును.
ఈ మద్యపాన నిషేధం పెట్టకుండా తన సొంత బ్రాండ్స్ తీసుకొచ్చి రేట్లు మూడింతలు పెంచి ఒక్కొక్క మనిషిని మొత్తం జలగలాగా రక్తం పిండుకొని, అందుకే ఆయన జలగరెడ్డి అనేది.
అవును.
ఆయన కొత్త కొత్త పేర్లు ఎక్కడ ఏ ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రికి ఉండవు, జలగరెడ్డి, కిమ్రెడ్డి, అంతా కొత్త పేర్లు. ఆయన ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ అవగానే ఆయన పేరు మార్చేసుకోవాలి, లేకపోతే కేసులన్నీ చుట్టుకుంటాయి కదా.
అవును.
నేను కాదు అని చెప్పుకోవటానికి ఇది ఒక అవకాశం కూడా ఆయనకి. చాలా అసహ్యంగా ఉందమ్మా. ఇంకొక విషయం ఏంటి తెలుసా, vizag వన్ టౌన్లో అయితే లాస్ట్ శుక్రవారం ఇరవై లక్షలు ఎంత తరలిస్తూ విద్యుత్ విద్యుత్ నిలిపేశారట వాళ్ళు పంపిణీ చేయటం కోసం. అంటే రాత్రి వెళ్ళి పంపిణీ చేస్తున్నారు ఇళ్లలో.
ఓకే. అంటే పవర్ లేకుండా అయితే ఎవరికి కనిపించదు వీళ్ళు చేసే పనులు.
పవర్ లేకుండా పవర్ తెచ్చుకుందాం అనుకుంటున్నారు, కానీ ఆ పవరు తీసేశారు, ఇక్కడ పవర్ ప్రజలు తీసేస్తారు. అందుకని గొడవ లేదు ఇది.
అంటే ఈసీ ఇన్ని నిబంధనలు పెట్టి ఉల్లంఘించకూడదు అని చెప్పినా కూడా, అంత సీరియస్గా చెప్తున్నా కూడా కే అంటే పోలీస్ అధికారులే ఇలాంటి చేస్తున్నప్పుడు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
అదే ఇప్పుడు జనాలకి ఒకటి అర్థం కావట్లేదు. ఇక్కడ రెండు విషయాలు. ఇప్పుడు బీజేపీ కూటమిలో ఉంది, మరి కూటమిలో ఉన్నప్పుడు కేంద్ర ఎన్నికల సంఘానికి వీళ్ళు ఫిర్యాదు చేసినప్పుడు వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది అందరి డౌట్ కూడా.
అవును.
ఇంకొకటి, మొన్న ఇప్పుడు వికసిత్ భారత్ అక్కడ జరుగుతోంది కదా vizag లో, దానికి ఒక్కొక్కళ్ళు అటెండ్ అవుతున్నారు. అట్లా ఒక మహిళా మినిస్టర్ కూడా, ఒక మహిళా మంత్రి అటెండ్ అయితే ఆవిడ కంప్లైంట్ చేశారట వీళ్ళు, ఈ రకంగా డబ్బు పంపిణీ చేస్తున్నారు ఇవన్నీ అని. అంతకుముందు రాజ్నాథ్ సింగ్ గారు మొన్న vizag వెళ్ళినప్పుడు మేధో సదస్సుకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు మరి లాష్ చేశాడు ఆయన. అసలు జగన్మోహన్ రెడ్డి అన్ని అవకతవకలు చేశాడు, అవినీతి చేశాడు, ఇంత తిన్నాడు అంత తిన్నాడు, అసలు రాష్ట్రాన్ని అంతా గంజాయి రాష్ట్రంగా మార్చేశాడు, డ్రగ్స్ తప్ప ఏమీ లేదు, అభివృద్ధి లేదు, పదమూడు పాయింట్ ఐదు లక్షల అప్పులు చేశాడు అంటూ రకరకాలుగా ఒక పెద్ద లిస్ట్ ఇచ్చాడు ఆయన. మరి బీజేపీ వాళ్ళ దృష్టికి అన్ని విషయాలు వచ్చినప్పుడు ఇప్పుడు బీజేపీ వెంటనే చర్యలు తీసుకోవాలిగా, ఎందుకంటే బీజేపీ కూటమిలో ఉంది.
అవును
ఇప్పుడు జనాలు మిమ్మల్ని నమ్మాలంటే మీరు డీజీపీసీఎస్ని వాళ్ళని వెంటనే పంపించాలి, ఇంకా ఒక తొమ్మిది రోజులు టైం ఉంది కాబట్టి.
అవును
అదేవిధంగా ఇక్కడ చర్యలు తీసుకుని అసలు డబ్బు పంపిణీ ఎవరు చేస్తున్నారు, నీళ్ళల్లో వీళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా చేస్తున్నారు అనే విషయం మీద దృష్టి పెట్టి ఆ చేస్తున్న వాళ్ళని సస్పెండ్ చేయాలి కూడా.
అవును.
ఇప్పుడు డీజీపీ
మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు?
అదే ఇప్పుడు సందేహం అందరికీ. మరి వాళ్ళు దృష్టి పెట్టారు, ఒకటి రెండు రోజుల్లో ఏమైనా చర్యలు తీసుకుంటారా అనేది మనం వేచి చూద్దాం.
అంటే ఎన్నికల వరకు కనుక ఎన్ని ఇంకా ఎన్ని బయటకు వస్తాయో, ఎంత డబ్బు తరలి వెళ్తుందో, అయితే ఇంక ఎన్నికల వరకు చూస్తూనే ఉండాలి మనం.
తప్పకుండా అంతే.
ఉమ్.